మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. దేవుని హస్తం మెండుగా మిమ్మల్ని దీవించునుగాక. ఈ శుభవేళ పరిశుద్ధ గ్రంథంలోని ఒక మాటను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నా. సహజంగా మనుషులను మనం అంచనాలు వేస్తాం, కొలతలు వేస్తాం, మనకు నచ్చిన వాళ్ళతో స్నేహం చేస్తాం, మనకు అవసరం అనుకుంటే వాళ్ళని గౌరవపరుస్తాం, మనతో వాళ్ళకి వాళ్ళతో మనకు సంబంధం లేదు అనుకుంటే తృణీకరిస్తూ ఉంటాం. ఇది సహజంగా జరిగే తంతు, ఇది మనం ఎరిగిన సత్యం. బోధిస్తున్న నేనైనా వింటున్నా మీరైనా క్రీస్తులో లేనప్పుడు ఇదే జాడ్యం. కానీ విచిత్రమైన అనుభవం ఏంటంటే, మనకు రంగుతోనో రూపుతోనో వాళ్ళ స్థితిగతులతోనో బంధాన్ని పెంచుకోవడానికి ఇష్టపడతాం. కానీ దేవుడు ఉన్నాడే, తేడా లేకుండా సమానంగా ప్రేమించగలిగిన వాడు. ఆయన అంటాడు కదా, నేను లోకముని ఎంతో ప్రేమించాను అని. ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ఒకరి పట్ల ఒక రకంగాను మరొకరి పట్ల మరొక రకంగాను న్యాయం తీర్చేవాడు కాదు, లెక్క లేకుండా తిరస్కరించేవాడు కాడు. అందరినీ సమానంగా ప్రేమించగలిగిన వాడు. కనుక దేవుని దగ్గరకు వచ్చిన నీవు నువ్వెన్నడూ తృణీకరించబడవు అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఎవరైనా నేను త్రోసివేస్తారు కానీ నా దేవుడు ఎన్నడూ త్రోసివేయడు. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము పదో వాక్యం, నీవు నా దాసుడవనియు నేను నువ్వు ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉంటాను. దేవుని మాట చాలా స్పష్టంగా వినబడుతుందిగా. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షించలేదు, అంటే తక్కువగా అంచనా వేయలేదు. దాసుని ప్రేమించినట్టు యజమానుని, యజమాని ప్రేమించినట్టు దాసుని ప్రేమించరుగా. కానీ దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా? అతడు దాసుడైనా యజమాని అయినా కురీపైన అందగాడైనా ఆస్తిపరుడైనా చదవరైనా అక్షరాభ్యాసం లేని వ్యక్తి అయినా జీవితంలో అన్నిటినీ నష్టపోయిన వ్యక్తిలాగా ఉన్నా ఎవరిని కూడా ఆయన త్రోసివేసేవాడు కాడు, తిరస్కరించేవాడు కాడు. ఈ యాకోబు తన జీవితంలో బహుగా కృంగిపోయిన రోజులు వచ్చాయి, సమస్యలు కూడా ఎదురయ్యాయి.
ఇక తన జీవితంలో ఇక నిష్ప్రయోజకుని అంటూ తన మనుగడ సాగిస్తున్న రోజులవి. కానీ నా దేవుడు అతన్ని చూసి అంటాడు, నేను నిన్ను తక్కువగా అంచనా వేయను, నేను నిన్ను ఉపేక్షించి తేలిగ్గా మాట్లాడను అంటూ పేరు పెట్టి పిలిచి, నువ్వు దాసుడువైనా పురుగు వంటి వాడవైనా నేను నిన్ను ఘనపరుస్తాను, నేను నీకు తోడై ఉన్నాను, నేను మాటిస్తున్నాను, పొరపాటున నా మాట మారదు. ఎంత బాగుందండి. కొన్నిసార్లు మన జీవితంలో ఇట్లా తేడాలు కానీ భేదం కానీ కలిగిస్తే, అది కానీ మనం అనుభవిస్తే ఎంత బాధపడిపోతామండి. తిండి లేకపోయినా బతకగలం కానీ ఒక వ్యక్తి తృణీకరిస్తే తట్టుకోలేంగా. ఒకవేళ ఇప్పటికే సహోదరి సహోదరులారా, మనుషుల చేత తృణీకరించబడిన, సమస్యల వలన తలదించుకున్న, మనుగడంతా చీకటిగా ఉన్న, ఎవ్వరూ తోడురానట్టున్నా కంగారు పడబాకు. వ్యత్యాసం లేకుండా ప్రేమించి నెట్టివేయకుండా హక్కున చేర్చుకునే దేవుడు ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన వైపు తిరగగలిగితే తప్పక నిన్ను హక్కును చేర్చుకుంటాడు, కౌగలించుకుంటాడు, ఘనుడుగా మారుస్తాడు. కుష్ఠరోగిని త్రోసివేయలేదుగా, దగ్గరగా వెళ్ళి చేతిని చాపి నాకిష్టమే శుద్ధుడు కమ్మని చెప్పి అతను కౌగులించి అతను స్వస్థపరిచాడుగా. ఆ దేవుడే నీ దేవుడు, నా దేవుడు. సమాధుల్లో ఒంటరిగా గాయాలతో మిగిలిపోయిన వ్యక్తిని దగ్గరగా వెళ్ళి పలకరించి మార్పు చేశాడుగా. ఆ దేవుడే నీ దేవుడు, నా దేవుడు. కనుక నిన్ను తృణీకరించక హక్కును చేర్చుకుని ఘనతగా యోగ్యమైన పాత్రగా చేయగలిగిన వాడు ఉన్నాడు. ఆయన పేరు యేసు. ఆయనను నమ్మండి, ఆయన వైపు తిరగండి. మీ కొరకు ఒక ప్రార్థన చేస్తాను. పరిశుద్ధులను ప్రేమమయుడైన ప్రభు వందనాలయ్యా. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. తృణీకరించబడి నిందల పాలవుతున్న వారికి గొప్ప కార్యం చేసి వాళ్ళను ఘనమైన పాత్రగా ఎంచి సమాజంలో విలువైన వ్యక్తులుగా మార్చి రక్షణానందంతో బిడ్డ పాపతో వర్ధిల్లుతూ ఆయన ఆరోగ్యాలు కలగాలి, చేస్తున్న పనిలో హస్తం తోడై ఉండాలి, ఇంటికి రక్షణ కలగాలి, సౌఖ్యంతో వర్ధిల్లే కృపనుగ్రహించి కుటుంబాల కుటుంబాలకి దీవించి మేలు చేయమని యేసు శక్తి కలిగిన నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.